Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమమును వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రతిరోజు దేవుని వాక్యాన్ని ధ్యానించుటకై దేవుడు మనకు సమయాన్ని దయచేస్తున్నారు. అందుకై ప్రభుకు వందనాలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఈ యొక్క ఆదివారం దేవుని మందిరంలో మనం సంఘంగా కూడుకొని దేవుని ఆరాధించుటకై దేవుడు మనకిచ్చినటువంటి యొక్క నూతన శుభదినం కొరకు దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. రెండవ దినవృత్తాంతాల గ్రంథాన్ని మనం వరుసగా ధ్యానిస్తూ ఉన్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము రెండవ దినవృత్తాంతాలు 33వ అధ్యాయము 1 నుండి 25వ వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనం 12, 13 వచనాలు చదువుకుందాం. అతడు శ్రమలో ఉన్నప్పుడు తన దేవుడైన యెహోవాను బతిమాలుకొని తన పితరుల దేవుని సన్నిధిని తన్ను తాను బహుగా తగ్గించుకొని ఆయనకు మొరలిడగా ఆయన అతని విన్నపములను ఆలకించి యెరూషలేమునకు అతని రాజ్యంలోనికి అతని తిరిగి తీసుకొని వచ్చినప్పుడు యెహోవా దేవుడై ఉన్నాడని మనష్షే తెలుసుకొనెను. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా మనష్షే యొక్క పాపాలు మరియు పశ్చాత్తాపం, మనష్షేస్ సిన్స్ అండ్ రిపెంటెన్స్. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం ఆలోచించినట్లయితే హిజ్కియా తర్వాత మనష్షే రాజుగా వచ్చి ఉన్నాడు. హిజ్కియా రద్దు చేసిన విగ్రహారాధన ఆచారాలని మనష్షే పునరుద్ధరించినట్లు వాక్యం తెలియజేస్తుంది. దేవుని మందిరంలో అతను విగ్రహాలకు బలిపీఠాలను కూడా ఏర్పాటు చేశాడు. మనష్షే కారణంగా యూదా ప్రజలు కూడా గొప్ప చెడులోనికి నడిపించబడినట్లు లేఖనం తెలియజేస్తుంది. దేవునికి వ్యతిరేకంగా ఇతడు చేసినటువంటి ఈ యొక్క చెడు కార్యాలను బట్టి దేవుడు మనష్షేని హెచ్చరించాడు. అయితే మనష్షే దేవుని హెచ్చరికల్ని పట్టించుకోలేదు. అయితే చివరికి అతడు దేవుణ్ణి వెతికి దేవుని యొక్క మార్గాన్ని వెతికినట్లుగా వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. ఎందుకనగా అతడు తన దేశం నుండి వెళ్ళగొట్టబడ్డాడు, చెరగొని పోబడ్డట్లుగా వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. అతను ఎప్పుడైతే చెరలోనికి తీసుకొని పోబడ్డాడో బందీగా, అతను పశ్చాత్తాపడి దేవుణ్ణి వెతికినట్లుగా వాక్యం సెలవిస్తుంది. మనష్షే చివరకు దేవుని వెతికి పశ్చాత్తాపడ్డప్పుడు దేవుడు అతన్ని క్షమించాడు. అతని పాపాలు ఘోరంగా ఉన్నప్పటికీ దేవుడు అతన్ని పునరుద్ధరించినట్లుగా వాక్యం తెలియజేస్తుంది.
ఇతని తర్వాత అతని కుమారుడు ఆమోను రాజయ్యాడు. అతను కూడా మరోవైపు తన తండ్రి చెడు మార్గాలను అనుసరిస్తూ దేవునికి ఇష్టానుసారంగా జీవించక తను ప్రవర్తించినట్లుగా వాక్యం సెలవిస్తుంది. దేవుడు అతన్ని హెచ్చరించినప్పటికీ అతను పశ్చాత్తాపడలేదు. చివరకు ఆమోను తన నమ్మక ద్రోహులైనటువంటి తన సొంత సేవకుల చేత అతను హత్య చేయబడట్లు లేఖనం తెలియజేస్తుంది. ఈ భాగంలో దేవుడు ఎవరు అని మనం గమనించినట్లయితే 12, 13 వచనాల్లో ఎంత పెద్ద పాపమైనా మనం వినయంగా దేవుని యొద్దకు వచ్చి పశ్చాత్తాపడితే దేవుడు మనల్ని మనష్షే క్షమించినట్లుగా మనష్షేను ఏ రీతిగా దేవుడు అంగీకరించాడు మనల్ని కూడా క్షమిస్తాడు. దేవుడు శిలువపై దొంగను క్షమించినట్లుగా మనల్ని క్షమిస్తాడనేది లేఖనం తెలియజేస్తుంది. తనను తాను పాపుల్లో ప్రధానంగా భావించిన పౌలుపై కూడా దేవుడు దయ చూపించాడు. ఈ రోజున ఎవరైతే పశ్చాత్తాపడి దేవుని వైపు తిరుగుతారో దేవుడు వారిని అంగీకరిస్తాడు, వారి పాపాలను క్షమిస్తాడు అనేది దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి మనం ఈ రోజున మన జీవితాన్ని పరీక్షించుకొని దేవునికి వ్యతిరేకంగా మన ఒకవేళ ఉన్నట్లయితే పశ్చాత్తాపడి ప్రభు దగ్గరికి వస్తే దేవుని కృప మనకు అందుబాటులో ఉంది అనే విషయం మనం ఈ యొక్క లేఖనం ద్వారా జ్ఞాపకం చేయబడుతున్నాం. పశ్చాత్తాపడే వారికి అందరికీ కూడా దేవుని కృప ఎల్లప్పుడూ వారి యొక్క పాపాలను అధిగమించేటట్లు చేస్తుంది, వారి క్షమాపణను అందిస్తుంది అనేది లేఖనం మనకు తెలియజేస్తుంది. ఇందులో మనం నేర్చుకునే పాఠాన్ని మనం గమనిస్తే 14 నుండి 17 వచనాల్లో కృప ద్వారా తిరిగి వచ్చినటువంటి వారు నిరంతరం జాగ్రత్త పశ్చాత్తాపంతో జీవించాలనేది లేఖనం తెలియజేస్తుంది. బబులోను నుండి తిరిగి వచ్చినటువంటి మనష్షేలాగా మనం కూడా దేవుని కృప ద్వారా పాపం నుండి మరియు మరణం నుండి పునరుద్ధరించబడ్డామనే సంగతిని మనం గుర్తుంచుకొని దేవుని వైపుకు తిరిగి రావాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. మన తప్పులను మనం సరిదిద్దుకుంటే దేవుడు మనల్ని అంగీకరిస్తాడు. తన తప్పులను సరిదిద్దుకున్న మనష్షే ఎలాగైతే దేవుని ఎదుట పశ్చాత్తాపడి దేవుని కృపను అతను పొందుకున్నాడో మనం కూడా అలాగే పశ్చాత్తాపడి నీతి మార్గంలో ఈ యొక్క జీవితంలో నడవాలనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. అందునిమిత్తమే దేవుడు మనల్ని పిలుస్తున్నట్లుగా లేఖనం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి మనం పొందుకున్నటువంటి అద్భుతమైనటువంటి ఆ కృప గురించి మనకెంత లోతైన అవగాహన ఉంటే అంతగా మనం పాపానికి దూరంగా ఉంటాం, దేవునికి దగ్గరగా జీవించగలుగుతాం అనేది దేవుని వాక్యం మనకి జ్ఞాపకం చేస్తుంది. దేవుని కృపను మనం జ్ఞాపకం చేసుకున్న ప్రతిసారి మనం పాపానికి దూరంగా ఉండాల్సినటువంటి దాన్ని స్పష్టంగా చూడగలుగుతాం. కాబట్టి మన అనుదిన జీవితంలో మనల్ని మనం పరీక్షించుకుంటూ దేవునికి దగ్గరగా పాపానికి దూరంగా మనం జీవించేవారుగా ఉండాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి దేవుని వైపు తిరిగి దేవుని దగ్గర వినయపూర్వకంగా తగ్గించుకొని దేవుని దయ కోసం మనం వేడుకున్నట్లయితే దేవుడు మన జీవితాన్ని అంగీకరిస్తాడు. ఆయన మనల్ని తన బిడ్డలుగా మార్చుకొని తన కొరకు సాక్షులుగా నిలబెడతాడు అనేది దేవుడు మనకి ఈ వాక్యాన్ని బట్టి జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ఈ సమయంలో మనందరం కూడా మన నిజ స్థితిని ప్రభు ఎదుట ఒప్పుకొని దేవునికి అంగీకారంగా దేవుని మన జీవితాన్ని ఇంకా పునరుద్ధరించే విధంగా మనం మనసు మార్చుకోవాలి అనేది, వినయంతో ప్రభు వైపు తిరగాలి అనేది దేవుడు మనకు ఈ వాక్యాన్ని బట్టి జ్ఞాపకం చేస్తున్నాడు. మనం నీతి మార్గంలో ఈ యొక్క జీవితాన్ని నడిపించుకున్నట్లయితే ప్రభు మన ద్వారా ఘనపరచబడతాడు. ఆ రీతిగా మన జీవితాన్ని దేవుడు సంపూర్తిగా మార్చి తన కృపలో నిలబెట్టే విధంగా దేవుని సహాయం కోరుతూ మనం ప్రార్థన చేద్దాం. ప్రియమైన పరలోకపు దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మేము నిరంతరము నీ వైపు తిరిగి ఉండేలాగా మాకు సహాయం చేయండి. వినయపూర్వకమైన హృదయాలు దయచేయండి. మిమ్మను ప్రభానైనా అనుసరించే కృప దయచేయమని ప్రార్థిస్తున్నాను. మా జీవితాన్ని పునరుద్ధరించడం కొనసాగించండి. మీ సన్నిధికి మమ్మల్ని మరింత దగ్గరగా చేయమని, మీ చిత్తాన్ని బట్టి నడిపించి మహిమ పొందమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క వాక్య ధ్యానాన్ని విన్నందుకు మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాల్ని మాతో పంచుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాను. ప్రభు కృప మనందరికీ ఎల్లప్పుడూ తోడయుండి కాపాడుగాక. ఆమేన్.